శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, శరత్ ఋతువు, అమావాస్య, మంగళవారం, అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
కర్తవ్యం దైవమాహ్నికం.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ.
ఉత్తిష్ట కమలాకాంత.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
లక్ష్మీరమణ గోవింద, సుప్రభాత రమణ గోవింద.
ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
swarnagiri వెంకటేశ్వర స్వామినః ప్రాతకాలే ఆగతాం ఆగత్య
శ్రీ వెంకటేశ్వర ప్రాతకాలే హరిద్రాచూర్ణం.
హరిద్రాచు
ఓం ఇమం మే వరుణశ్రుధి హవమద్య
మధ్యాసమృడయ.
ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు అమావాస్యని పురస్కరించుకుని swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో సకల దోష నివారణార్థం శ్రీ సుదర్శన నారసింహ హవనంను అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు.
శ్రీ విష్ణవే పరమాత్మనయే ఓం పంచ షట్ సప్త అష్టౌ.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
శాసనమస్తు విఘ్నమస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఓం మోక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. సర్వైశ్చ పూర్వై భువనాని విశ్వావ్యం పరమమన్నాతి ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పముహూర్తే స ధ్రువం దగిం ద్రష్టాగ్నిష్టరాష్ట్రం ధారకమదాచార్య పురోగమయేః సర్వై లోకరక్షణ హేతునా కంఠే ప్రజా ఏవం భగస్య తృప్యాని మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమయేః.
ప్రతిరోజు swarnagiri లో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.